ఒకసారి మోషే గారితో యెహోవా దేవుడు ఏమన్నాడంటే, మోషే అదిగో అక్కడ బండ ఉందే, ఆ బండ దగ్గరికి వెళ్ళు అన్నాడు. ఒక పెద్ద బండ ఉంది, కొండరాయి లాంటి బండ. ఆ బండ దగ్గరికి వెళ్ళాడు. ఏం చేయమంటావు ప్రభువా? ఆ బండతో మాట్లాడు అన్నాడు. ఏమన్నాడు? బండతో మాట్లాడటం ఏంటి? నువ్వు బండతో మాట్లాడితే ఆ బండలో నుండి మరలా నీకు ప్రాణం వస్తుంది. ప్రభువునందు పిల్లరా, సంఘములో రాళ్ళులాగా ఉన్న మనుషులతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ బండలో నుండే ఈ మాటలు వినగా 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 నీ కఠిన హృదయము, నీ మొండి హృదయము, నీ మొండి వైఖరి, నీ లోబడని మనసు కరిగిపోయి ఆ బండలో నుండే నీళ్లు వస్తాయి, ఆ బండలో నుండే జీవం వస్తుంది, ఆ బండలో నుండే శక్తి వస్తుంది, ఆ బండలో నుండే పరిశుద్ధాత్ముడు వస్తాడు. ఆ బండనే దేవుని పిల్లలుగా మార్చుకుంటాడు.